అంటారు అవ్వలాలా. ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలంటారు, బాధలచ్చిన్నాడు బాపు ఉండాలంటారు. మాకు ఏదన్నా ఆపదచ్చిన్నాడు మా అవ్వ లచ్చవ్వ ఉంటే చెప్పుకుందుము, మాకు బాధలచ్చిన్నాడు మా బాపు రాజయ్య ఉంటే చెప్పుకుందుము. ఎలా అవ్వయ్యలేని బిడ్డలు వేసి మీరెళ్ళిపోతిరాయే బాపు రాజయ్య. పండుగ ఇల్లాడు బాపు, పబ్బమయ్యిల్లాడు బాపు, నా ఇద్దరు బిడ్డలున్నరానే బాపు, 4 రోజుల ముందు గల్ల నా ఇంటికి వచ్చి మమ్మలను తోలుకొని వద్దు, మన ఇంటి కాడ పెద్దమ్మ పండుగ ఇన్నాడు, మాకు సీరే సారలు పెడుదువే అయ్యా, మాకు ఓడి బియ్యాలు వద్దువే బాపు. ఎల్ల నువ్వు పోసే ఓడి బియ్యము అన్నగల్ల తమ్ముల చేతు లోపల పెట్టి వెళ్ళిపోతివాయే బాపు రాజయ్య. ఆకాశ దీపాని ఓ నాయనా, అందాల జాబిల్లి ఓ బాపు రాజయ్య. ఆకాశ దీపాని ఓ రాజయ్య, అందాల జాబిల్లి ఓ నాన్న రాజయ్య. కురిసేటి పొద్దు అయ్యో నాయనా, వెలిగేటి వెన్నెల ఓ నాన్న రాజయ్య. వెలిగేటి వెన్నెల ఓ నాయనా, కురిసేటి జాబిల్లి ఓ నాన్న రాజయ్య. ఓ బాపు రాజయ్య, ఈడుగాని ఈడులా, ఈడంట వాసినవా, జోడుగాని జోడులా, జోడంట వాసినవా, ఏ తోవన వస్తావని ఓ నాన్న, ఏ తోవ చూతుమని నాన్న రాజయ్య. పోతున్నా పోతున్నా నా బిడ్డ ఎల్లవ్వా, నా బిడ్డ ఎంకవ్వా, నేనెళ్ళిపోతున్నా, మీ బాపు లేడాని, మీ తల్లి లేదాని, అవ్వగారి ఇల్లు అని తోవాలు మరవకుండ్రి, పండుగ అయినా నాడు, పబ్బాము అయినా నాడు, మీ తోడ పుట్టినోళ్ళు, మీ కూడా పెరిగినోళ్ళు, ఐదుగురు అన్నదమ్ములు మీకల్లా ఉండా ఉండా నేనెళ్ళిపోతున్నా. అయ్యయ్యో బిడ్డలు ప్రాణాన్ని నేనంటే బాబగారి దేవుడు గుత్తులకు తాళ్ళేసి గుంజుకా పోతా కాపాల పగ్గావేసి పట్టుకా పోతా నేనెళ్ళిపోతా ఉన్నా.
దేవుడు తాళ్ళు వేసి పోతా ఉండ్రు, పగ్గా వేసి పోతా ఉండ్రు. ఆకాశ దీపానివో నాన్న, అందాల జాబిల్లివో నాన్న రాజయ్య.
మనవాలు మనవారళ్ళు మీ తాత లేడాని మీ అమ్మ లేదా ఏడిసిన్నా ఎన్నెన్ను మన ఏరు తప్ప నూరెన్ను మన సావు వట్టిగా పోతా కుమ్మరింటి సానింటి దాజాను డప్పుల్లా సున్నాయి నలుగురు 10 మంది దింపుడు గల్లా నలుకింద చెవుల్లా పాపాని పిలిచిన పిలుపులైనా నాకన్నా ఉందా అయ్యో మనవల్లో.
రల్లు దాని లేదాని లేదాను ఉన్నా గాని ఉదప్ప పోదు, ఉన్నా గాని ఉదప్ప పోదు, పోతాలేను కుండతోని బట్టతోని డప్పుల్లా సంపుల్లా ఎత్తుకొని మొత్తుకోన కాడ దించినారు, నోరు పెట్టి పిలిచినారు. అయ్యో నాన్న, వెలిగేటి వెన్నెల ఓ నాన్న రాజయ్య.
నా బిడ్డ ఎల్లవ్వా బిడ్డ నేను పోతున్ననే బిడ్డ, నా చిన్న బిడ్డ ఎంకవ్వా బిడ్డ నేను పోతున్ననే బిడ్డ. బాకి లేని దేవుడు బిడ్డో బలగాన వాపుతున్నాడు బిడ్డ. రానని నేను ఆనంగా గుత్తులకు తాళ్ళు వేసి గుంజుకపోతున్నాడే బిడ్డ. నా పెద్ద కొడుక చంద్రయ్య, ఇంటికి పెద్ద కొడుకు అంటే కొడుక, తండ్రి వెనక తండ్రి లెక్కరా కొడుక. కొడుక నీ తమ్ములను తీసి కొడుక నీ చేతులు పెట్టి పోతున్నారా అయ్యా. నీ తోడ పుట్టినోళ్ళు నీ ఇద్దరు ఆడి బిడ్డలను నీ చేతు లోపల పెట్టి పోతున్న కొడుకు. ఇక మన కుటుంబం పైలము కొడుక, మన ఇల్లు పైలము కొడుక, మన జాగ పైలము కొడుకు. మీరు ఐదుగురు అన్నదమ్ములు కొడుక, ఇన్ని రోజులు ఎట్లా కూడున్నారో గట్టనే కూడుండాలి గాని కొడుక. హసినోటి మాట నీ తమ్ముళ్ళను నువ్వు అన్నా, నీ తమ్ముళ్ళు నిన్ను హసినోటి మాటల్ల గాని ఇంటికి పెద్ద కొడుకు కొడుక, తండ్రి వెనుక తండ్రి లెక్కరా కొడుక. తమ్ముడు ఒక్క మాటల్ల గాని భరించుకోగాని మాటకు మాట పెరిగితే మన కుటుంబం ఇచ్చుల్లా అరవైతదిరా. నా చిన్న కొడుక కొమరయ్యా, కొడుక శంకరయ్యా, నా కొడుక సంపతి, అందరికంటే చిన్న కొడుక లింగయ్యా. కొడుక నేను పోతున్నరా కొడుక, మీ బాబు లేడా అని ఎడిసిన నేను రాను కొడుకో, తుడిసిరా నేను రాను రా కొడుకులారా. మీ తోడ పుట్టినోళ్ళు, మీ తోడ కూడా పెరిగినోళ్ళు ఇద్దరు ఆడి బిడ్డలు, నా బిడ్డ ఎల్లవ్వా, నా బిడ్డ ఎంకవ్వ ఉంటున్నారు కొడుక. ఏదన్నా పండుగ అయినాడు, పబ్బం అయినాడు, మీ ఇంటికి మీ ఆడి బిడ్డలని ఇట్లా విలువలేరనుకో. మా బాపు రాజయ్య లేకపోయేపటికే, మా తల్లి లచ్చవ్వ లేకపోయేపటికే నా ఐదుగురు అన్నదమ్ములు మనను కానుతలేరు, పండుగ పబ్బాలకు పిలుస్తలేరు. మా అవ్వ చచ్చిపోయినప్పుడే అవ్వగారి బలగం పోయింది, అయ్య చచ్చిపోయినప్పుడే అవ్వగారి బలగం పోయిందా అని నా ఇద్దరు బిడ్డలు అత్తగారింటికి అయినాక ఏ పని కల్లా పోతే సేరు సేరు కర్రా కర్ర కర్ర కల్ల నా బిడ్డలు ఎత్తరా కొడుకులారా. నా కొడుకులారా, మీకు ఎల్లువాటు ఉంటే కొడుకా చీరలు పెట్టుండ్రి కొడుకా, ఎల్లువాటు ఉంటే రైకలు పెట్టుండ్రి గాని మీరు గుంపిచ్చి గంపెడు పెడితే నా బిడ్డలకు నిండా పోదు కొడుకా. మీ ఆడబిడ్డలు పైలము కొడుకా, మీరు పైలము రా కొడుకులారా. ఓ బాపు రాజయ్య, ఓ తల్లి లచ్చవ్వ, ఎల్ల నువ్వు లేని ఇల్లు సిల్ల పోతున్నది, ఎల్లడి తోడి నీ పండుగ ఒడిసిపోతున్నది బాపు. రేపు తెల్లవారినాక మగ అత్తగారి ఇళ్ళకు మేము పోతే తెలిసిన వాళ్ళు కొందరు, తెలియని వాళ్ళు కొందరు. ఓ బిడ్డ ఎల్లవ్వ, ఓ బిడ్డ ఎంకవ్వ, 4 రోజులు అవుతున్నది బిడ్డ, ఊళ్ళే గల్ల పడతలేవు బిడ్డ, ఎటు ఎత్తుల్లవంటే ఊళ్ళే అత్తగారింటి కాడ మా బాబు రాజయ్య చచ్చిపోయిండు, మా అయ్యను బొందదారం కట్టదారం వేసుకొని వస్తున్నాము, దినకర్మ పండుగ అయిపోయింది, మా అయ్య పండుగ అయిపోయిందా అని చెప్పు మల్లవా బాబు. ఎడంట మీ బాబు జరామ ఎడాగానరాడు రఘురామ.
మీ బాపు జరామ ఎడగానరాడో జరామ.
శివ శివ నన్నాడు జరామ శివలోకమెల్లే జరామ.
శివలోకమెల్లే జరామ.
చనిపోయిన ఆత్మగల్ల తండ్రి రాజయ్య గారికి సక్కంగా స్వర్గానికి తోవలు దొరకని కథ చెప్పించిన బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు మరి మరి మోక్షములు కలిగి ఎప్పటికి వారిల్లు ఎలభాగ్యం కోరని.